హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి బెల్లం బూరెలు అండి. మీరు పూర్ణం బూరెలు వినుంటారు. ఇవి వినాయక చవితి రోజు ఎక్కువగా చేస్తారు కదా. సేమ్ పూర్ణం బూరెలాగే ఈ బెల్లం బూరెలు కూడా ఉంటాయండి. కాకపోతే అవి పచ్చెనగపప్పుతో చేస్తాము, ఇవి బియ్యం పిండితో చేస్తాము. టేస్ట్ విషయానికి వస్తే చాలా రుచిగా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. ఇంకా లేట్ ఎందుకు, ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను పదండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యాన్ని నైట్ నానబెట్టుకున్నానండి. ఇది మార్నింగ్ చేస్తున్నాను. మార్నింగ్ చేసుకునే వాళ్ళు నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మినిమం అయితే ఒక ఫైవ్ are six hours నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుని పొడిగుడ్డ తీసుకుని అందులో ఆరబెట్టుకోండి. నేను ఇక్కడ డైరెక్ట్గా బియ్యాన్ని పొడి బట్ట మీద పోసేసి ఆరబెట్టేస్తున్నాను. మీకు కానీ వీలైతే బియ్యాన్ని వాష్ చేసుకున్న తర్వాత వడపోసుకునే గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో పోసుకొని నీరు మొత్తం పోయిన తర్వాత ఈ పొడిగుడ్డ మీద వేసుకుంటే త్వరగా ఆరిపోతాయండి. వీలైతే అలా చేయండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే త్వరగా ఆరిపోతాయండి. బియ్యంలో మొత్తం తడిపోయిన తర్వాత మిక్సీ జారు ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తగా పిండిని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని జల్లెడ తీసుకొని అందులోకి వేసుకొని జల్లించుకోండి. ఈ విధంగా జల్లించుకున్న పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కొబ్బరి, ఒక నాలుగైదు యాలకులు తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. కొబ్బరిని తురుమైనా వేసుకోవచ్చు, మిక్సీయే పట్టుకోని అవసరం లేదు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి యాలకుల పొడిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ నేను ఇక్కడ వన్ కప్ తురుముకున్న బెల్లం తీసుకుంటున్నాను. ఇది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండొచ్చు. దీన్ని ఒక గిన్నె తీసుకొని అందులో వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు వాటర్ పోసుకోండి.
వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని బెల్లం కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఈ వాటర్ని మనం వడపోసుకుందాము. ఎందుకంటే ఏమైనా నలక లాంటివి ఉంటే మొత్తం పక్కకు వచ్చేస్తాయి, అందుకని ఇలా వడపోస్తున్నాను. ఇలా వడపోసుకున్న వాటర్ని ఇంతకుముందు మనం బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ బౌల్ని వాష్ చేసుకుని అందులోనే పోస్తున్నాను. వీటిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని గరిటతో తిప్పుతూ ఉడికించుకోండి. ఈ వాటర్ బాగా చిక్కబడిపోయే వరకు ఉడికించాలి. చూసారు కదా, ఇలా చిక్కబడిన తర్వాత కొబ్బరి యాలకుల పొడి వేసేస్తున్నాను. కొబ్బరి యాలకుల పొడి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం బియ్యం పిండిని వేసుకుంటూ ఎంత పడుతుందో అంత వేసుకొని కలుపుకోండి. మీరు కలుపుకున్న తర్వాత పిండి అయితే బాగా ముద్దగా ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. చపాతీ పిండిలాగా సాఫ్ట్గా ఇలా పిండిని కలుపుకోండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం కొంచెం తీసుకొని మొత్తం పిండిని చిన్న చిన్న లడ్డూలుగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మొత్తం పిండిని లడ్డూలుగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క లడ్డు వేసుకోండి. పూర్ణాలు కలర్కి వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోవచ్చు. సో అంతేనండి, బెల్లం పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక కొత్త మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.